దాని మీద వేసుకొని ఫ్రీగా ఉంటుంది నాకు. ఓకే, thank you మా. కొన్ని డిసిగ్నేషన్స్ కూడా పెట్టేసి అదే అదే మీడియా మిత్రులందరికీ నమస్కారం.
ఫోటోలు ఇస్తున్నాం కదా, దాన్ని బట్టి.
ప్రజలను బాధడంలో, ప్రజల పేరు చెప్పి అప్పులు తేవడంలో అటు టీడీపీ కూటమి, ఇటు వైకాపా పార్టీ దొందు దొందే. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన ఈ ఏడు నెలల కాలంలో అనేక విధాలుగా ప్రజలను బాధడం జరిగింది. దాంట్లో ఒక ముఖ్యంగా ఒక నాలుగు అంశాలు. ఒకటి, సర్దుబాటు ఛార్జీల పేరుతో విద్యుత్ వినియోగదారుల మీద ఈ ఏడు నెలల్లోనే పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల అదనపు భారం టీడీపీ చంద్రబాబు ప్రభుత్వం మోపడం జరిగింది. ఇది స్మాల్ అమౌంట్ కాదు, పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీల పేరు. That is number one. Number two, బహుశా రేపు ఒకటో తారీఖు నుంచి కానీ లేకుంటే అతి త్వరలో ఇరవై శాతము రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు జరగబోతా ఉంది. అటు భూముల మీద, గృహ భవనాలు, నివాస భవనాల మీద, వాణిజ్య భవనాల మీద, అపార్ట్మెంట్ మీద, ప్లాట్ల మీద అటు గ్రామాల్లో, పట్టణాల్లో, నగరాల్లో ఇరవై శాతము రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు జరగబోతా ఉంది. నంబర్ టూ. మూడవది, నగరాలు, పట్టణాలలో త్రాగునీటి సరఫరా మీద యూజర్ ఛార్జీలు వేయబోతున్నారు. అది మూడవది. నాలుగవది, ఈ లోపల రాజస్థాన్లో జరిగినటువంటి జిఎస్టి కౌన్సిల్ సమావేశంలో మన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక ప్రపోజల్ పెట్టాడు. ఐదు శాతం మించి జిఎస్టీ ఉండే అన్ని వస్తువుల రవాణా మీద ఆంధ్రప్రదేశ్లో ఒక శాతము వరద సెస్సు వేయమని. వరదలు వస్తున్నాయి, ఆ వరదల కోసం కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తెప్పించాల్సింది పోనిచ్చి ప్రజల మీద వన్ పర్సెంట్ వరద సెస్సు వేయమని చెప్పేసి నా ప్రపోజల్ పెట్టాడు. అది కూడా త్వరలో రాబోతా ఉంది. కాబట్టి అటు కరెంటు ఛార్జీలు, ఇటు వరద సెస్సు, ఇటు యూజర్ ఛార్జీలు, ఇటు రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు, ఈ విధంగా బాధుడే బాధుడు, దంచుడే దంచుడు, పెంచుడే పెంచుడు, బాధుడే బాధుడు, వీర బాధుడు అనే విధంగా చంద్రబాబు ప్రభుత్వం ప్రజల మీద భారం మోపుతా ఉంది. ఇది ఒక యాంగిల్. ఇక రెండవ యాంగిల్ అప్పులు. అప్పులే అప్పులు. ఇది ఎలా ఉందంటే కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకిందని ఒక సామెత ఉంది. గతంలో ఇదే టీడీపీ కూటమి పార్టీలు, వామపక్షాలు, మేము కూడా వైకాపా ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం మితిమీరి అప్పులు చేస్తూ ఉంది, రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేస్తూ ఉంది, రుణాంధ్రప్రదేశ్ చేస్తూ ఉంది అని అన్ని పార్టీలు విమర్శించాం. అది వాస్తవం కూడా. ఇప్పుడు టీడీపీ కూటమి చంద్రబాబు ప్రభుత్వము అదే పని చేస్తూ ఉంది, అంతకంటే ఇంకా ఎక్కువ చేస్తూ ఉంది. ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో మొదటి ఏడు నెలల్లోనే యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది. మొదటి ఏడు నెలల్లోనే యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది ఆల్రెడీ. ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో తొంభై ఒక్క వేల నాలుగు వందల నలభై మూడు కోట్ల రూపాయలు అప్పు చేస్తామని మన బడ్జెట్లో ప్రవేశపెట్టారు. ఓపెన్ అది, దాని రహస్యం ఏం లేదు. కాబట్టి ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే తొంభై ఒక్క వేల నాలుగు వందల నలభై మూడు కోట్ల రూపాయలు అప్పు చేస్తుందంట చంద్రబాబు ప్రభుత్వం. గతంలో కాంగ్రెస్, టీడీపీ, వైకాపా అన్నీ మొత్తం చే కలిపి చేసింది పది లక్షల కోట్ల రూపాయలు అయితే ఈ ఒక్క సంవత్సరంలోనే తొంభై ఒక్క వేల నాలుగు వందల నలభై మూడు కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నారు.
ఇది చాలక మళ్ళా పరోక్ష అప్పులు. రాజధాని రాజధాని అమరావతికి విభజన చట్టంలో సెక్షన్ తొంభై నాలుగు సబ్ సెక్షన్ మూడు ప్రకారంగా రాజధానిలో రాజ్భవన్, సెక్రటేరియట్, అసెంబ్లీ, శాసనమండలి, హైకోర్టు, మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీటన్నింటికీ కేంద్ర ప్రభుత్వము గ్రాంటు రూపంలో నిధులు ఇవ్వాలి. ఇది చట్టం, షల్ మే కూడా కాదు, ఇచ్చి తీరాల. అలాంటిది కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తెప్పించకుండా చంద్రబాబు ప్రభుత్వం అప్పుల కోసం వెంపలాడుతూ ఉంది. రాజధాని అమరావతిలో నిర్మాణాల కోసం కేంద్ర ప్రభుత్వం నుండి గ్రాంట్ తెప్పించకుండా అప్పుల కోసం పోతా ఉంది. ప్రపంచ బ్యాంకు నుండి ఆరు వేల ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుండి మరో ఆరు వేల ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు, హడ్కో నుండి పదహైదు వేల కోట్ల రూపాయలు, జర్మనీకి చెందిన కేఎఫ్ఐ బ్యాంకు నుండి ఐదు వేల కోట్ల రూపాయలు, మొత్తము ఇరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు అప్పు రాజధాని అమరావతిలోని నిర్మాణాలకు గాను చంద్రబాబు ప్రభుత్వం తెస్తూ ఉంది. కేంద్రం నుండి తెప్పించాల్సింది పోయి గ్రాంట్ రూపంలో అప్పు తెస్తూ ఉంది. అది ఏదో పెద్ద ఘనకార్యమైనట్టు, అప్పులు తేవడం ఘనకార్యమైనట్లు మళ్ళీ పోజు కొట్టుకోవడం. కాబట్టి ఒక